Audio Jungle.
న‌గ‌ర‌వాసుల‌కు వినోదం అందించాలి. ఎమ్మెల్యే గొండు శంకర్. ఆక‌ట్టుకుంటున్న శ్రీ వెంకటేశ్వర ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్‌ను ప్రారంభించిన శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీ‌కాకుళం న‌గరవాసులకు, చిన్నారులకు వినోదాన్ని అందించే ఎగ్జిబిషన్‌ను అందుబాటులో ఉంచడం అభినందనీయమని శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని తుమ్మవీధిలో సోమవారం శ్రీ వెంకటేశ్వర ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్‌ను ఎమ్మెల్యే శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సామాన్యులకు, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలా ధరలు ఉంచి వినోదాన్ని అందించాలని నిర్వాహకులకు సూచించారు. నగరవాసులకు వినోదం, ఆటవిడుపు తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని, ఈ స్థితిలో ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అవసరం అన్నారు. ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో వినోదం అందించేలా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అరవల రవీంద్రతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎగ్జిబిషన్ మేనేజ్మెంట్ దుర్గాప్రసాద్, గోపి శ్రీనివాసరావు, విస్సు, తారక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి యాక్చువల్గా ఇక్కడ రిక్రియేషన్స్ ఏరియాస్ చాలా తక్కువ. ఈవినింగ్ సాయంకాలం వచ్చి ఎక్కడైనా కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణం గడపడానికి లేవు. అలాంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసి ఇక్కడ నగర ప్రజలందరికీ అలాగే చుట్టుపక్క గ్రామ ప్రజలకు కూడా ఇది ఇక్కడ వినోదంగా అందుబాటులోకి తెచ్చారు. దీనివల్ల పిల్లలు, పెద్దలు అందరికి కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దీన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచు నమస్కారం.
ప్రతి సంవత్సరం చేస్తారు.
ఓకే, అయిపోయింది కదా ఇందాక.
స్వామి చూడమను.
రవి గారికి
స్వామి ఇటు.
గురుగారు ఇటు చెప్పండి ముఖం.
కాంతారావు రావట్లేదు.
సభ్యత. శివప్రసాద్ గారు క్యాష్. సార్ సార్ విస్సు విస్సు రా రా విస్సు రా. తీసుకున్నట్టున్నారు గన్ గన్మెన్. అని ఇటు స్వామి మీరు చేతి చేతి.
అయిందండి. శ్రీకాకుళం ప్రజలందరికీ కూడా ఇది సాయంత్రం అవగానే ఒక ఆప్ల అంటే పండగ పోయి పండగ సమయంలో ఇవన్నీ ఇక్కడ పెట్టడం వల్ల ఎన్నాలంటే వేసవికాలం పెట్టారు, పండగ పెట్టారు కాబట్టి మనకు ఒక ఎంటర్టైన్మెంట్ ఒక ఎగ్జిబిషన్ వచ్చింది కాబట్టి పండగ మూడు రోజులు నాలుగు రోజులు కూడా సద్వినియోగం చేసుకుంటారు మరి ఇక్కడికి వచ్చే ప్రజలందరూ. నెక్స్ట్ ప్రతి సంవత్సరం కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ పెడుతున్నారు. ఎగ్జిబిషన్కి ప్రజలందరూ కూడా ఇక్కడ అది వచ్చి వినియోగించుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం చేయడం వల్ల మనకు ఒక షాపింగ్ దీంట్లో కానివ్వండి, ఎవరికేం కావాలి వచ్చి ఇక్కడికి వచ్చి కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసుకుంటారు. ఇప్పుడు ప్రజలకి శ్రీకాకుళంలో ఏవి కూడా పెద్ద పెద్ద ఏవి లేవు. ఈ ఎగ్జిబిషన్ మనకు ప్రతి సంవత్సరం వస్తుంది. ఈ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈవినింగ్ ఒక గంట రెండు గంటలు వచ్చి స్పేర్ చేసి ఫ్యామిలీతోని కొంచెం చేయడం వల్ల ఆహ్లాదంగా ఉంటుందని తెలియజేస్తాను.
ఓకే.
నమస్కారం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర ట్రేడ్స్ వారు ఎగ్జిబిషన్ నిర్వహించారు. ప్రధానంగా చెప్పుకోవాలంటే మన శ్రీకాకుళం కూడలికి మెయిన్ జంక్షన్లో నాలుగు సెవెన్ రోడ్ జంక్షన్, మనకి రామలక్ష్మణ జంక్షన్, సూర్యమహల్ సెంటర్, ఇవే ఎటు చూసినా మనం ఇటే. కానీ మనకి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంజాయ్ చేయాలన్నా లేకపోతే ఇంకెక్కడికైనా ఏమైనా చూడాలన్నా ఆసక్తిగా ఏమైనా చేయాలంటే మన శ్రీకాకుళం నియో నియోజకవర్గంలో పెద్దగా ఏం లేవు. అప్పుడప్పుడు ఇలాంటి ఎగ్జిబిషన్లు, సర్కస్లు, ఇది ఇదివరకు ఒకసారి సర్కస్ ఎప్పుడే ఎప్పుడో మన చిన్న కాలంలో అయ్యింది. మళ్ళీ తర్వాత ఈ ఎగ్జిబిషన్ అనేది మనకి తరతరాలుగా ఇదొక పండగలాగా మన శ్రీకాకుళం కొనసాగుతూ రావడం, పిల్లలు ఏదో ఒక సమ్మర్ టైంలో కొంత ఎంజాయ్ చేయడం ఇలా ఇలా జరిగేది. ఇప్పుడు వీళ్ళు కొంచెం ముందుగానే మనకి పండగ ముందు తేవడం ఇంకా ఆనందంగా ఉంది. ఎక్కడెక్కడో వలసలు వెళ్ళి మన వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి పండగ టైంకి వాళ్ళ పిల్లలతో ఎంజాయ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తుంటే ఈఫిల్ టవర్ ఇలా కొత్త కొత్తగా పెట్టారు, ఫొటోస్ కానీ సెల్ఫీస్ కానీ. ఇప్పుడు అంతా సోషల్ మీడియా ఎలా ఉందో మీకు తెలిసిందే, దానికి తగ్గట్టుగా ఎగ్జిబిషన్ ఉంది. చాలా పిల్లలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పండగ వాతావరణాన్ని ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.
Okay.
అందరికీ నమస్కారం. ఈ శ్రీకాకుళం ప్రాంతంలో ఈ సంక్రాంతి సం సంబరానికి శ్రీ వెంకటేశ్వర ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అంటూ ప్యారిస్ సిటీ అని లేటెస్ట్ మోడల్ అనమాట. ప్యారిస్లో ఎలాగుంటుందో సేమ్ షాపింగ్స్ కానీ సెల్ఫీల్లో కానీ ప్యారిస్లో ఉన్నట్టే ఇది కొత్తగా తీయడం తేవడం జరిగింది. దాంతోపాటు ఈఫిల్ టవరు, అలాగే లవ్ సింబల్, తర్వాత మూన్ లైటు, అలాగే కొత్త కొత్త వెరైటీ విదేశీ మన రాష్ట్రం కాకుండా మిగతా రాష్ట్రాల్లో రాజస్థాను, అలాగే జమ్మలపూడి, ఇవన్నీ రాష్ట్రాల్లో ఉన్న స్టాల్స్ కూడా విదేశీ స్టాల్స్ కూడా తేవడం జరిగింది. ఇది ఈ యొక్క ఎగ్జిబిషన్ కూడా అందరూ కూడా శ్రీకాకుళం ప్రజలందరూ కూడా ఈ పండగ సందర్భంగా దీన్ని ఆహ్లాదించి అందరూ కూడా దీన్ని సందర్శించి మా ఆనందం పొందుతారని చెప్పేసి నేను తెలియజేస్తాను.